నా పేరు విష్ణువజ్జల శ్రీనివాస్. తూర్పు పశ్చిమ Godavari జిల్లాలకి Graduate MLC ఎలక్షన్లకి ఈ నెల 27వ తారీఖున జరగబో ఎలక్షన్లో నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా Graduate సోదర సోదరీమణులకు చేసే విజ్ఞప్తి, నేను ఏ రాజకీయ పార్టీకి చెందినవాడిని కాదు, ఏ రాజకీయ పార్టీతో నాకు సంబంధం లేదు. ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేస్తున్నాను. తీసుకున్న గవర్నమెంట్ ఏ పొరపాటు పని చేసినా ఇది ఏంటి, ఇది ఎందుకు ఇలా చేశారు అనే అడిగే నాదుడు లేడు. పూర్తి స్థాయి ప్రభుత్వం చాలా పటిష్టంగా ఉంది. అందుకని ప్రశ్నించేవాడు ఉండాలి, ఏదైనా పొరపాటు జరిగినా అడిగేవాడు ఉండాలి. ఆ సత్తా దమ్ము ఉన్నవాడు చట్టసభల్లో, పెద్దల సభలో ఉండాలి. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఆ లక్షణాలు నాలో ఉన్నాయి కాబట్టి, నాకు ఆ సామర్థ్యం ఉంది కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, బరిలో ఉన్నాను. అదేవిధంగా తూర్పు పశ్చిమ Godavari జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్, కాలేజెస్, బ్యాంక్స్, LIC ఆఫీసులు అందరినీ ఓటర్ని కలిసే ప్రయత్నం చేస్తున్నాను. ఫలితం దైవాధీనం, నా ప్రయత్నం నేను చేస్తున్నాను. దయచేసి ఓటరు మహాశయులు, నా Graduate సోదర సోదరీమణులు నన్ను అర్థం చేసుకుని నన్ను పెద్దల సభకి పంపించి వాళ్ళ ఓటుతో నన్ను ఆశీర్వదిస్తారని భావిస్తున్నాను. నా మేనిఫెస్టో కూడా విడుదల చేశాను. ఉద్యోగ భద్రత, ప్రైవేట్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులకి సరైన భద్రత లేదు. దీని మీద నేను చాలా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఉద్యోగ భద్రత చాలా అవసరం. అలాగే ప్రైవేట్ స్కూల్స్లో పనిచేసే బోధనేతర సిబ్బందికి ఉద్యోగ భద్రత లేదు, సరైనటువంటి హాస్పిటల్స్ లేవు. ఈ రోజుని నేను ఒక్కటి చెప్తున్నాను, మన రాష్ట్ర బడ్జెట్ 2.5 లక్షల కోట్ల నుంచి 3 లక్షల కోట్ల వరకు మన రాష్ట్ర బడ్జెట్ ఉంటుంది. ఒక జిల్లా కేంద్రంలో మనకి 23 జిల్లాలు ఉన్నాయి, కొత్త జిల్లాలు 23 జిల్లాల్లో జిల్లా కేంద్రంలో ఒక అధునాతనమైనటువంటి AIG స్థాయి, ఏషియన్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ స్థాయి హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలంటే 1500 కోట్ల రూపాయలు అవుతుంది. అత్యాధునికమైన యంత్రాలతోటి హాస్పిటల్ నిర్మించాలంటే 1500 కోట్ల రూపాయలు అవుతుంది. అంటే 23 ఇంటూ 1500 అంటే సుమారు 40,000 కోట్ల రూపాయల లోపులో ఒక సంవత్సరం బడ్జెట్లో రిలీజ్ చేస్తే 23 జిల్లాల్లోనూ అత్యాధునికమైనటువంటి హాస్పిటల్స్ వచ్చి అందుబాటులోకి వచ్చి నిరుద్యోగులైనటువంటి ఈ మన డాక్టర్లు ఎంతో మంది గవర్నమెంట్ డాక్టర్లు, ప్రైవేట్ డాక్టర్లు, ఇప్పుడు చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో వచ్చే ఈ ఎంబీబీఎస్ డాక్టర్లు, ఎండి డాక్టర్లు, వీళ్ళందరూ చిన్న చిన్న హాస్పిటల్స్ లోను, పెద్ద పెద్ద హాస్పిటల్స్ లోను 10-12 ఏళ్ల పాటు చిన్న చిన్న స్థాయిలో వాళ్ళు నర్సుల టైపులో, కాంపౌండర్ల టైపులో పనిచేస్తూ సరైనటువంటి వాళ్ళకి ఆ ఉపాధి అవకాశాలు లేక మగ్గిపోతున్నారు. అదే గవర్నమెంట్ ఇలాంటి జిల్లా స్థాయిల్లో హాస్పిటల్స్ నిర్మించి వాళ్ళని అక్కడ రిక్రూట్ చేసి ప్రజలకు కావాల్సింది ఏంటి? విద్య, వైద్యం, తాగునీరు, పరిసరాల శుభ్రత. పారిశుధ్యం లేదు. ఎక్కడ పడితే అక్కడ మురికివాడలు, ఇక్కడ తీసి అక్కడ పోస్తారు, అక్కడ తీసి ఇక్కడ పోస్తారు. దాంతో దోమలు, రకరకాల రోగాలు, రోజుకొక రకం రోగం ఈ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు మనకి అందుబాటులో వస్తుంది. రోజుకొక రోగం. ఇప్పుడు కూడా జీబీఎస్ అనే ఒక వైరస్ తాండవం చేస్తోంది. అప్పుడే 2-3 మరణాలు కూడా రాష్ట్రంలో జరగడం సంభవించింది. ఇవన్నిటికీ ప్రభుత్వాలు కారణం కాదా? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఉచితాలు ఎందుకు? 800 900 లేందే ఒక కూలి పనివాడు రావట్లేదు రోజుకి. ఇలాంటి సందర్భంలో ప్రజలకి ఉచితాలు ఇవ్వడం ఎందుకు? ఉచితాలకి నేను పూర్తి విరుద్ధం. ఉచితాలు ఎవరికి ఇవ్వకూడదు. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతికేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఈ ఉచితాల వల్ల దేశం సర్వనాశనం అయిపోతుంది. 2 రోజులు 3 రోజుల క్రితం కూడా సుప్రీంకోర్టు, మన సుప్రీంకోర్టు ప్రధాన ధర్మాసనం ఇదే ఉచితాల మీద వ్యాఖ్యలు చేసింది. ఉచితాల వల్ల దేశం ఆర్థికంగాను సామాజికంగాను నష్టపోతుంది. ఉచితాలు మంచివి కాదు. ఉచితాలను ఎవరు కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా ప్రపోజ్ చేయొద్దని చెప్పి మన సుప్రీంకోర్టు ప్రధాన ధర్మాసనం పేర్కొంది. అంచేత ఏంటంటే ఈ ఉచితాలు అనేవి కేవలం ఓట్ల కోసం, రాజకీయ ఎత్తుగడగల కోసం, రాజకీయాల్లో ఆ సీటు కోసం ఈ ఉచితాలని నేను 100 ఇస్తానంటే నేను 1000 ఇస్తాను, నేను 1000 ఇస్తానంటే నేను 2000 ఇస్తాను, ఇలాగా ఓటర్లని బిచ్చగాళ్ల కింద చేసి, ఎందుకు పనికి రాకుండా చేసి, ఎవరు పనిచేయని సోమరిపోతులు చేసి ప్రభుత్వాలు ఓటర్ల జీవితాలతోటి ఆడుకుంటున్నాయి. దీంతో ఈ ఉచితాలు తీసుకునే వాళ్లే కాకుండా ట్యాక్స్ పేయర్లు, మిగతా వర్గం వాళ్ళు కూడా 40% మందికి ఉచితాలు ఇస్తే మిగతా 60% మంది మీద కూడా ఆ ప్రభావం పడుతుంది. మొత్తం రాష్ట్రం అంతా కూడా అన్ని రకాల వర్గాల ప్రజలకి, అటు వ్యాపారస్తులు కానీ, ఇటు పారిశ్రామికవేత్తలకు కానీ, ఇటు ఉద్యోగస్తులకు కానీ, సామాన్యులకు కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ఎవరికీ న్యాయం జరగట్లేదు. ఈ ఉచితాలు దేశానికి, రాష్ట్రానికి ప్రమాదకరం.
అంచేత ఏంటంటే ఇలాంటివి ప్రశ్నించడానికి ఈ రోజుని కూటమి అభ్యర్థికి ఓట్లు వేసి ఆ ఉన్న బలాన్ని, అసలే చాలా బలంగా ఉంది రాష్ట్ర గవర్నమెంట్, ఆ బలానికి ఇంకో బలం తోడైతే ప్రశ్నించేవాడు ఎవడు? ఆయన ప్రశ్నించగలడా? ఈ రోజుని కూటమి అభ్యర్థి ఓటేసి గెలిపిస్తే ఆయన గవర్నమెంట్ ని ప్రశ్నించగలడా? ఎక్కడైనా ఉందా? అదే పార్టీ చెందిన వ్యక్తి ప్రశ్నించే అవకాశం ఉందా? లేదు. అందుకని ప్రశ్నించే వాళ్ళు ఉండాలి, ఆ శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు ఉండాలి. అందుకనే నాకు ఈ పోటీకి కారణం ఉభయ Godavari జిల్లాల్లో ఉన్నటువంటి టీచర్ల సమస్యలు, జర్నలిస్టుల సమస్యలు. జర్నలిస్టుల గురించి కార్పొరేటర్ దగ్గర నుంచి మన కౌన్సిలర్ స్థాయి దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు మాట్లాడతారు అవకాశం వచ్చినప్పుడు, మైకు దొరికినప్పుడు. కానీ జర్నలిస్టుల గురించి పట్టించుకునే నాదుడు లేడు. వాళ్ళ జీవితాలు చాలా దారుణంగా ఉన్నాయి. జర్నలిస్టుల గురించి పోరాటం చేస్తా, నిరుద్యోగుల గురించి పోరాటం చేస్తా, పారిశ్రామికవేత్తల గురించి పోరాటం చేస్తా. అపారమైన సంపద, జీవనదులు, ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు, ధాన్యాగారాలు ఇవన్నీ ఉన్నటువంటి మన ఉభయ Godavari జిల్లాల్లోంచి ఇక్కడి నుంచి ఆస్తి తీసుకెళ్లి బెంగళూరులోనో హైదరాబాద్లోనో హోటళ్లు, పరిశ్రమలు పెట్టి ఆ రాష్ట్రాలని అభివృద్ధి చేస్తున్నారు. ఎందుకు ఇక్కడ ఎందుకు చేయరు? ఏదో ఉత్తరాంధ్ర వెనకబడిన ప్రాంతం, రాయలసీమ వెనకబడిన ప్రాంతం అంటారే కానీ మన ఉభయ Godavari జిల్లాలు వెనకబడిన ప్రాంతాలు కాదా? ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోవట్లేదా జనాలు? ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇక్కడ సరైన ఆదరణ లేక, సరైన పరిశ్రమలు లేక. ప్రభుత్వం ఆదుకోవాలి, పరిశ్రమలు స్థాపించాలి. ఇవన్నీ అడగాలంటే శక్తి సామర్థ్యం దమ్మున్న నాయకుడు చట్టసభల్లో ఉండాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే నా వంతు నేను కృషి చేస్తున్నాను. నా విజ్ఞత గల ఓటర సోదరి సోదరీమణులకు, గ్రాడ్యుయేట్స్ అందరికీ నేను చేసే విజ్ఞప్తి అదే. నన్ను దీవించండి, మీ ఓటుతోటి నన్ను ఆశీర్వదించి చట్టసభల్లో పంపించండి. ఆ తర్వాత మీరందరూ గర్వపడేలాగా 6 ఏళ్లు కూడా నేను పోరాడి మన హక్కుల్ని జరిగేలాగా, అవి సఫలమయ్యేలాగా నా వంతు కృషి చేస్తాను. Thank you. జై హింద్.